Hello viewers, welcome to Politikos. ఈ రోజు ఉదయం ఏదైతే Charminar దగ్గరలో ఉన్నటువంటి గుల్జార్ హౌస్ లో కృష్ణ పెరల్స్ కానీ మరియు మోజీ పెరల్స్ కానీ అక్కడ జరిగినటువంటి ప్రమాదశాత్తు జరిగినటువంటి అగ్ని ప్రమాదం అందరికీ తెలిసింది. ఏదైతే రాత్రి టైంలో అక్కడ ఉన్నటువంటి ఏసీ కంప్రెసర్ కావచ్చు మరియు ఏదైతే మెయిన్ ఉందో అక్కడ మంటలు చెలరేగడం, మంటలు చెలరేగిన తర్వాత కింద ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ లో ఉందో ఆ ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మంటలు చెలరేగడం ద్వారా పైన ఉన్నటువంటి ఎవరైతే సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వారు అందరూ కూడా తమ తమ రూమ్ లో దాక్కోవడం జరిగింది. దాక్కున్న తర్వాత అక్కడ పొగ మొత్తం అలుముకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు బయటికి రాలేక అస్వస్థతకు గురి కావడం జరిగింది. తర్వాత వారికి ఊపిరి అందకపోవడంతో కూడా చాలా మంది స్పృహ కోల్పోవడం జరిగింది. ఆ స్పృహ కోల్పోవడం తర్వాత వారిని అక్కడ ఉన్నటువంటి స్థానికుల సమాచారంతో వారు తెల్లవారుజామున ఆరు గంటల పదిహేను నిమిషాలకు వారు అగ్నిమాపక సిబ్బందికి వారు సమాచారం ఇవ్వడం జరిగింది. దాంతో హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది వారు కూడా అక్కడికి వచ్చి ఆ మంటల్ని ఆర్పడం జరిగింది. ఆ మంటల్ని ఆర్పడం తర్వాత మంటలు చెలరేగుతున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఇక్కడ వచ్చినటువంటి ఫైర్ ఇంజిన్ సిబ్బంది కూడా హుటాహుటిన చాలా పెద్ద ఎత్తున ఫైర్ ఇంజిన్ సిబ్బంది కూడా అక్కడ రావడం జరిగింది. ఆ వచ్చిన తర్వాత ఆ మంటలన్నీ ఆర్పడం జరిగింది. లోపల ఉన్నటువంటి ప్రజల్ని కూడా రెస్క్యూ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా బయటికి తీసుకురావడం జరిగింది. అయితే ఏదైతే స్పాట్ లో జరుగుతున్న అక్కడ జరిగిన ఘటనలో ముగ్గురు చనిపోవడం జరిగింది. ఆ ముగ్గురు చనిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా వారు హుటాహుటిన అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్ని ఏదైతే యశోద కానీ ఇటు ఉస్మానియా కానీ మరియు అటు డిఆర్డిఓ హాస్పిటల్ కానీ అన్ని హాస్పిటల్స్ కి ఇట్లా ప్రజల్ని తరలించడం జరిగింది. సో కొద్దిసేపటి క్రితం అక్కడ ఈ జరిగిన సంఘటనలో పద్నాలుగు మంది పిల్లలు కావచ్చు అటు పెద్దలు కావచ్చు చనిపోవడం జరిగింది. దాదాపు ఇప్పుడు ఈ మృతుల సంఖ్య పదిహేడుకు చేరడం జరిగింది. దీంట్లో ఎనిమిది మంది చిన్నారులు కావడమే చాలా బాధాకరంగా ఉంది. దాంట్లో అక్కడ ఉన్నటువంటి వారు కూడా ఇంకా పదమూడు మంది వరకు కూడా ఇంకా చికిత్స పొందుతా ఉన్నారు. సో ఆ పదిహేడు మంది ఎవరైనా కూడా మనం తెలుసుకుందాం. పదిహేడు మందిలో దాదాపు ఎనిమిది మంది కూడా చిన్న పిల్లలు కావడం, పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురయ్యి వారికి గాలి ఆడక వారు చనిపోవడం జరిగింది. వారిలో ప్రహ్లాద్ అనే వ్యక్తి డెబ్బై సంవత్సరాలు, మున్ని డెబ్బై సంవత్సరాలు, రాజేంద్ర మోడీ అరవై ఐదు సంవత్సరాలు, సుమిత్ర అరవై సంవత్సరాలు, హేమే ఎవరైతే సెవెన్ ఇయర్స్ చిన్న పాప, మరియు ఎవరైతే Abhishek thirty one years, Sheetal ముప్పై ఐదు సంవత్సరాలు, ప్రియాంశ్ నాలుగు సంవత్సరాలు, ఇరాజ్ రెండు సంవత్సరాలు, ఆరుషి మూడు సంవత్సరాలు, రిషబ్ నాలుగు సంవత్సరాలు, ఎవరైతే ప్రథమ్ ఒకటిన్నర సంవత్సరాలు బాబు చిన్న పిల్లాడు, అయితే అనున్యన్ మూడు సంవత్సరాలు, వర్ష ముప్పై సంవత్సరాలు, పంకజ్ ముప్పై ఆరు సంవత్సరాలు, రజని ముప్పై రెండు సంవత్సరాలు, ఇద్దు నాలుగు సంవత్సరాలు. ఇలా పదిహేడు మంది ఒకే కుటుంబానికి చెందిన వారు ఒకటే దగ్గర ఉండి కూడా చనిపోవడం జరిగింది. ఆ దాదాపు ఈ జరిగిన ఎవరైతే కొంతమంది కూడా వారి ఇంటికి ఏదైతే ఈ రెండు షాపులు కానీ ఆ షాపులో ఓనర్స్ కానీ అక్కడ ఉండడం జరిగింది. సో వారు అక్కడ పూసలు అమ్ముకొని కానీ ఆ చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతా ఉన్నారు. సో ఎవరైతే ఈ సమ్మర్ హాలిడేస్ కి రావడం బంధువులతో కలిసి ఉందాం అనుకున్నారు, కానీ ప్రమాదశాత్తు ఆ ఏదైతే మంటలు చెలరేగడం, మంటలు చెలరేగిన తర్వాత కూడా వారు అక్కడికక్కడే అస్వస్థత కోల్పోయి వారికి స్పృహ పడిపోవడం, ఆ స్పృహ పడిపోవడం తర్వాత వారి హాస్పిటల్ తీసుకెళ్ళడం, తీసుకెళ్ళిన తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి ఏవైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ సిచ్యువేషన్ తర్వాత కూడా ఈ పదిహేడు మంది దాకా అయితే చనిపోవడం జరిగింది. ఇంకా పదమూడు మందికి పదమూడు మంది వరకు చికిత్స పొందుతా ఉన్నారు. సో వారి వారిలో కూడా నలుగురు ఐదుగురికి చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ అయితే కానీ ఏం చెప్పలేమని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే విషయంపై అటు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు కూడా స్పందించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి సంఘటన జరగడం దురదృష్టమని రేవంత్ రెడ్డి గారు మరియు ఇటు పొన్నం ప్రభాకర్ గారు కూడా స్పందించడం జరిగింది. మరియు అటు కేంద్ర ప్రభుత్వం నుంచి మోదీ గారు ఏదైతే ఎక్స్ ఖాతా ఖాతాదారు కూడా వారు స్పందించడం జరిగింది. సో వారు చెప్పిన మాట ఏంటంటే గాయపడిన వారికి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి యాభై వేల వరకు మరియు ఎవరైతే మరణించారో వారికి రెండు లక్షల వరకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తామని చెప్పారు. సో ఇలాంటి సంఘటనలు జరగద్దని కూడా వారు ఎక్స్ ఖాతాదారు కూడా స్పందించడం జరిగింది. సో ఇది ఏదైతేనేమి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ అందరూ కూడా దీన్ని ఎలాంటి రాజకీయం చేయొద్దు, దీన్ని ఒక చిన్న ప్రమాదంగానే చూడాలి. ఆ దీనిపైన ఎవరైతే అగ్నిమాపక సిబ్బందికి సంబంధించిన డీజీ ఎవరైతే నాగిరెడ్డి గారు ఉన్నారో వారు మాట్లాడుతూ ఇది కేవలం ఏదైతే మెయిన్ సర్క్యూట్ ఏదైతే ఉందో వారి ఇంటికి సంబంధించిన కరెంట్ అది ఫెయిల్ అవ్వడం వల్ల అక్కడ జరిగినటువంటి మంటలు చెలరేగడం వల్ల ఇదంతా జరిగిందని కూడా వారు మీడియాకి ఒక సందేశం అయితే ఇచ్చారు. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Venkatesh Goud.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.